Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే సింపుల్గా ఈజీగా చేసుకునే స్నాక్స్ అయితే చూద్దాం. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు దీనికి. ముందైతే బంగాళదుంపని, క్యారెట్ని మంచిగా తొక్కు తీసుకొని వాష్ చేసుకొని అయితే పెట్టుకుందాము. దాని తర్వాత తురుముకుందాం. టమాటో అండ్ క్యారెట్ని అయితే తురిమి పెట్టుకుందాము. ఇట్లా మంచిగా గ్రేట్ చేసుకున్న తర్వాత, తురిమి పెట్టుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు. అండ్ వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుందాం. అవి వేసుకున్న తర్వాత రెండు స్పూన్లు శనగపిండి, త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకుందాం. కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలిపేసుకుందాం పిండిని అయితే. వాటర్ ఏమో అవసరం లేదు, సరిపోతుంది దానికి. మంచిగా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాండీ అయితే తీసుకొని అందులో ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం కొంచెం మనం కలిపి పెట్టుకున్న వాటిని కొంచెం కొంచెం తీసి నూనెలో వేసుకుంటూ మొత్తం అలా వేసేసుకున్న తర్వాత కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే tasty tasty carrot and potato pakoda వస్తుంది, తయారైపోతుంది. బాగుంటుంది టేస్ట్. సేమ్ ఇంక మిగిలినవన్నీ కూడా అలాగే సేమ్ ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో కెచ్చప్ వేసుకొని తింటే బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తే ఇష్టమైతే ట్రై చేయండి, లేకుంటే లేదు. అంతే, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.